ఫార్ములా ఈ రేస్ కేసులో బీఆర్ఎస్ రాష్ట్ర కార్యనిర్వాహక అధ్యక్షులు కేటీఆర్ గారిని అరెస్ట్ చేయాలని కేంద్ర బీజేపీ ప్రభుత్వం, రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం కలిసి కుట్ర పన్ని గవర్నర్ గారితో అనుమతి తీసుకోవడాన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఈ ఫార్ములా రేస్ కేసును హైదరాబాదులో అంతర్జాతీయ స్థాయిలో నిర్వహించి ప్రపంచ స్థాయి దేశాల్లో హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ పెరిగే విధంగా ఆనాటి IT ముఖ్యమంత్రిగా బాధ్యతల్లో ఉండి నిర్వహిస్తే, ఆ తర్వాత వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం గత 2 ఏళ్లుగా ఏమి విచారణ చేసినా తప్పు తేలకపోవడంతో సిబిఐ ద్వారా విచారణ చేయించి గవర్నర్కు పంపించి, ఈరోజు స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్న సందర్భంగా ఏదో ఒక అలజడి సృష్టించి ప్రజల యొక్క ప్రశ్నించే తత్వాన్ని పక్కదారి పట్టించే విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం కుట్ర పన్ని అరెస్ట్ చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంది. ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల యొక్క ఉమ్మడి ఈ కుట్రను ప్రజలు ఛేదించేందుకు సిద్ధంగా ఉన్నారు. మీరు ఏమాత్రం కేటీఆర్ను అరెస్ట్ చేయడానికి ప్రయత్నించినా ప్రజలందరూ తీవ్రమైన తిరుగుబాటు మీ మీద చేస్తారని తెలియజేస్తా ఉన్నాం. ఏ ఒక్కరోజు కూడా తను తప్పు చేయలేదని, నేను IT మంత్రి బాధ్యతల్లో ఉండి అది నిర్వహించి నేనే ఆ డబ్బులు నిర్వాహకుల ఖాతాలో జమ చేసే విధంగా ఆదేశాలు ఇచ్చానని ఎన్నోసార్లు చెప్పినప్పటికీ ఇంకా దానిలో ఏమున్నదో అని ఒక కుట్రతో, ఒక కుతంత్రంతో కాంగ్రెస్ ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం కలిసి ఈరోజు నాటకాలు ఆడుతూ కేటీఆర్ను అరెస్ట్ చేయాలని చూడడం చాలా విచారకరం. కేటీఆర్ను ఎప్పుడు ముట్టుకున్నా రాష్ట్రమంతా తీవ్రమైన గందరగోళం సృష్టించబడుతుందని హెచ్చరిక చేస్తా ఉన్నాం. కాంగ్రెస్ ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం వెంటనే గవర్నర్ ఇచ్చినటువంటి అనుమతిని వెనక్కి తీసుకునే విధంగా నిర్ణయం చేయాలని, గవర్నర్ గారు కూడా పునరాలోచించాలని కోరుతూ ప్రభుత్వానికి మరొకసారి హెచ్చరిక చేస్తూ, ఇలాంటి కుట్రలతో కుతంత్రాలతో పాలన చేస్తున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వానికి ప్రజలందరూ కూడా తీవ్రమైన గుణపాఠం రేపు రాబోయే స్థానిక సంస్థల్లో తెలియజేయాలని, కేసీఆర్ గారి నాయకత్వంలో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులను గెలిపించాలని మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. సౌండ్ వచ్చిందారా?